అయితే ఈ ప్రపంచంలో ఏ జీవైనా కానీ లేదా ఏ మనిషి అయినా కానీ ఒక పూట అన్నం లేకపోయినా, ఒక రోజు లేకపోయినా, 2 రోజులు లేకపోయినా బతకగలుగుతాడు. కానీ ఒక పూట నీళ్ళు లేకపోతే మాత్రము ఏ జీవైనా కానీ ఏ మనిషి అయినా కానీ బతకలేడు. అందుకని ఈ ప్రపంచంలో నీటిలో అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఇక అందుకే మన ఈరోజు తానూరు మండలంలోని బోర్గాం గ్రామంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎండాకాలం వచ్చింది కాబట్టి తీవ్ర నీటి అక్కడ సమస్య రావడం వల్ల తాగడానికి నీళ్లు లేవు సార్ అని మొత్తుకోగానే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఆ సమస్యను తెలుసుకున్నటువంటి మన ఆ గ్రామానికి చెందినటువంటి ఎంపీపీ మన చంద్రకాంత్ యాదవ్ గారు స్పందించి వెంబడి అక్కడ ఈ పిల్లలకు దాదాపు 2 నెలలకు సరిపోయే విధంగా, అంటే పిల్లలు ఇప్పటి నుండి ఈ సెలవులు తలిగే వరకు ప్రతిరోజు మంచినీటిని అందిస్తానని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది, ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాకుండా మామూలు నీళ్ళు కాదు, చల్లటి నీళ్ళను ఎండాకాలం కాబట్టి ఎంత నీళ్ళు తాగినా దూపబోదు కాబట్టి ఆ నార్మల్ వాటర్ కాకుండా ఫిల్టరు చల్లని నీళ్ళు అందిస్తానని అక్కడ ఈ నీటిని అక్కడ అందిస్తున్నారన్నమాట. సుశీల మన చంద్రకాంత్ యాదవ్ సారు ఎంత దయగలిగి పిల్లల పట్ల, ఆ స్కూల్ పట్ల, అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పట్ల ఇగో ఆలోచించి ఈ నీటి కష్టాన్ని నెరవేర్చినందుకు గాను మా BNS TV తరఫున కూడా ఇగో మన చంద్రకాంత్ యాదవ్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
పాఠశాలలో నీళ్ళు లేకపోవడం వల్ల మన చందు సర్పంచ్ ఆయన ఉచితంగా మనకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆయనకు ధన్యవాదాలు.
మాజీ సర్పంచ్ గారు పాఠశాలకు నీరు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పాఠశాల
గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్లో, బోర్గాం గ్రామం తానూరు మండల్ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈరోజు నీటి కొరత వల్ల మరి మా విద్యార్థులు ఏదైతే జిల్లా పరిషత్ వచ్చే విద్యార్థులు బోల్సా, ఉమ్రి, బోర్గాం, బెంబర్ ఆయా గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థులకు ఇబ్బందులు ఉన్న వలన మరి మా తరపు నుంచి ఈ రోజు నుంచి బడి సెలవులు అయిందాక వరకు ఫిల్టర్ నీళ్ళు, కూలంట్ వాటర్ నీళ్ళు కూడా పిల్లలకు ఇబ్బంది లేకుండా వాళ్ళకు ఈ రోజు నుంచి ఇక్కడ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. మరి మా సార్లకు కూడా కానీ మేడం కానీ అందరి ఉత్సాహంతో ఈరోజు అందరూ పిల్లల కష్ట సుఖాలు చూసి మేము మా గ్రామం తరపు నుంచి మా తరపు నుంచి ఈ రోజు నుంచి ఇక్కడ నీటి కొరత లేకుండా మేము మా బాధ్యత తీసుకొని పిల్లలకు సహకరించడం జరుగుతుంది, నీటి సరఫరా చేయడం జరుగుతుంది.